చరణారవిందయోః పదే పదే యా పరిపూజ్యకేభ్యः సద్యోష్వమేధాదిఫలం దదాతి. తాం సర్వపాపక్షేతుభూతాం ప్రదక్షిణైస్తాం పరితః కరోమి. రక్తోత్పలా రక్తకళా ప్రభాభ్యాం నచోద్ధరేకా కులిశాకృశాభ్యాం అశేషవృందారకవందితాభ్యాం నమో భవాని పదపంకజాభ్యాం. పునః పూజార్థం చత్రవాచ్చారయామి, చామరాభ్యామి జయామి, చంద్రయామి, గీతమాగ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, మూషికానారోహయామి, గజానారోహయామి, రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. పూజానామోక్యత పూజాక్రియాశోన్న సంపూర్ణాయ సత్య వందే నమస్సుతం. అమ్మ అందరూ కూడా అండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే తదస్తు తే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన శ్రీ మహాగణాధిపతి పూజనేన భగవాన్ సర్వాత్మ సమశ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా చరణారవిందార్పణమస్తు. ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం అచ్యుతానంత గోవిందేభ్యో నమః. ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోజంక్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. ఓం మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం. రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి. పార్వతీ పతయే హర హర మహాదేవ. శంకర భగవానికి, భవానీ మాతాకి, రామచంద్ర భగవానికి, గోవింద, గోవింద, మహామాయికి, పవన హనుమాన్కి, భారత్ మాతాకి, సనాతన ధర్మకి, ఛత్రపతి శివాజీ మహారాజ్కి, జై భవానీ, జై శివాజీ.
హరి ఓం తత్సత్ తద్బ్రహ్మ.
గణనాథునికి రేపు ఉద్వాసన ఉంటుంది మధ్యాహ్నం. ముఖ్యంగా భక్తి అంటే మొన్న అందరి ఉపన్యాసాలు వింటున్నాం మనం. భక్తి అంటే ముఖ్యంగా క్రమశిక్షణ. క్రమశిక్షణ లేనిది భక్తి లేదు. క్రమశిక్షణ అంటే ఏంటి? ఎక్కడికి వచ్చినా ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. స్కూల్లో వెళ్తాం, సార్ ముందర ఎట్లా ఉంటాం నిశ్శబ్దంగా, భగవంతుడు అక్కడ కూర్చున్నాడు అంటే భగవంతుని ముందర వేరే మాటలు మాట్లాడొద్దు. ఇక్కడికి వచ్చినప్పుడు చక్కగా శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః అట్లా ఆయన చక్కగా దర్శనం చేసుకొని ఆ శక్తి చుట్టుపక్కలగా ఉంటుంది. భగవత్ పూజ చేసినప్పుడు ఆ శక్తి లోపల మన లోపల ప్రవేశిస్తుంది ఆ శక్తి. కాబట్టి దేవాలయానికి వెళ్ళినా భగవంతుని ముందరున్నప్పుడు చక్కగా మనసులో నామస్మరణ చేసుకుంటూ ఆయన దర్శనం చేసుకోవాలి. ఇక్కడ వచ్చి కూడా మళ్ళీ అదే ముచ్చట్లు అదే మాటలు, ఇక్కడికి వచ్చే పని లేదు ముచ్చట్లు మాటలకు అంటే ఏమనుకో దయచేసి. కారణం ఏంటంటే మన ధర్మం మనం నెరవేర్చకుంటే మనం మనుషులమై పుట్టి కూడా దండగనే. మనకు జంతువులకు తేడా లేదా? మనిషికో మాట, గొడ్డుకు దెబ్బ. విన్నారా? అట్లా మరి మన సంస్కారం మనం పాటించాలి. ఎక్కడ ఉన్నప్పుడు ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి. బయట కూర్చొని వట్టప్పుడు మాట్లాడుకోవడం వేరు. భగవంతుని దగ్గరికి వచ్చినప్పుడు మనము క్రమశిక్షణతోని నెట్టుకోకుండా, ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఓపికతో ఉన్నవాడికి భగవంతుడు చక్కగా దర్శనం, చక్కని శక్తి ఇస్తాడు. కారణం ఏంటంటే ఓపికనే. విన్నారా? ముందు ముందు నెట్టుకొని ముందు కావాలి ముందు కావాలి, ఎంత తొందర పడితే అంత లేట్ అవుతుంది. అందుకే చక్కగా ఒక వరుస క్రమం ప్రతిదానికి నా శ్రేయో నియమం వినా, ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏ పని చేసినా మనం ఇంట్లో ఏం చేస్తారు? ఇంట్లో కూడా ఊడ్చిన తర్వాత ఇల్లు కడుగుతారు. మొదలే కడిగిన తర్వాత తుడుస్తారా? అట్లా ప్రతిదానికి ఒక పద్ధతి. మొదలు ఏం తింటాం మనం? పప్పన్నం తింటాం, తర్వాత మజ్జిగన్నం తింటాం. మొదలు మజ్జిగన్నం తింటామా? అంటే ప్రతిదానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంది. హాస్పిటల్కి వెళ్తాము, ఐసీయూలో పేషెంట్ చూడడానికి వెళ్తే ఏం చేస్తారు వాళ్ళు? నాయన వేరే ఒక డ్రెస్ ఇస్తారు, వేసుకొని చక్కగా లోపల రా నాయన, లేకుంటే నాటాలు కూడా అంటారు. మరి భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి మనకి తొందర ఎందుకు? మనకి తొందరపడద్దు దయచేసి, వేరే విధంగా అనుకోవద్దు. ఒక సంస్కారం మనం నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో చెప్పడమే కానీ వేరే కాదు. నామస్మరణ చేయండి. ముఖ్యంగా ఆడవాళ్ళు
అందరూ కిందికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు జగ్లర్ కిషన్ జీ గారి కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమం తదనంతరం భగవంతుని దర్శించుకోవాల్సిందిగా చత్రపతి యువసేన కమిటీ కోరనన్నది. దయచేసి అందరూ కిందికి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. అతడు ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో తన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. అతడు 22 కత్తులు ఒకేసారి మింగి ప్రపంచ రికార్డు, వరల్డ్ రికార్డు కూడా పొందడం జరిగింది. అతడు మన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ప్రదర్శన కూడా మీరందరూ చూసి అతన్ని అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై గణేష.